తెలంగాణలో మరోసారి ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది Congress. ఈసారి రానున్నటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికలను టార్గెట్ చేస్తూ వ్యూహాలు రచిస్తోంది. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో హైదరాబాద్ వాసులు Congress పార్టీకి గుండు సున్నా ఇచ్చిన సంగతి తెలిసిందే. హైదరాబాద్లో బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని బలహీనం చేసేందుకు Congress పెద్దలు స్కెచ్లు వేస్తున్నారు. ఈ క్రమంలోనే కీలక నేతలను, పలువురు కార్పొరేటర్లను కాంగ్రెస్లో చేర్చుకునేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే కొందరు కార్పొరేటర్లతో Congress నేతలు మంతనాలు జరిపి చేరికకు కూడా వారు సిద్ధమైనట్లు సమాచారం. బహిరంగ సభల్లో, ప్రెస్ మీట్లలో CM Revanth Reddy ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీ KCR ఆనువాలు లేకుండా చేస్తారని ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కారు పార్టీ నుంచి దింపి తమ పార్టీలో కాంగ్రెస్లో చేర్చుకున్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే తాజాగా హైదరాబాద్లో పట్టు ఉన్న నేతలకు Congress వల విసిరినట్లు సమాచారం. ఇందులో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, సబితా ఇంద్రారెడ్డిలు ఉన్నారు. ఈ ముగ్గురిని కాంగ్రెస్లో చేర్చుకోవాలని ఆ పార్టీ నేతలు మంతనాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. వీరి చేరిక వల్ల హైదరాబాద్ జంట నగరాల్లో గులాబీ పవర్ను తగ్గించి హస్తం హవా పెంచుకోవాలని Congress పెద్దలు నిర్ణయం తీసుకున్నట్లు గాంధీ భవన్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ముగ్గురు మాజీ మంత్రుల్లో ఇద్దరు చేరిక మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ దాదాపు ఖరారైనట్లు సమాచారం. సబిత మాత్రం కొంచెం సందేహంలో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. మరి వీరి చేరిక ఎప్పుడు జరుగుతుందో వేచి చూడాలి. ఒకవైపు స్థానిక సంస్థ ఎన్నికలు ముంచుకొస్తున్నాయి, మరోవైపు జీహెచ్ఎంసీ ఎన్నికలతో రానున్న రోజుల్లో తెలంగాణ రాజకీయాలు మరింత హీటెక్కబోతున్నాయి. తెలంగాణ ఎన్నికల్లో ఓటమి చెందిన బీఆర్ఎస్ నేతలకు ఇప్పుడు అరెస్టులు, కేసుల భయం పట్టుకుందని అంటున్నారు రాజకీయ నిపుణులు. అయితే కేసులు, అరెస్టుల నుంచి బయటపడేందుకే మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు కాంగ్రెస్లో చేరుతున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. మల్లారెడ్డిపై భూ అక్రమ కేసులు, గొర్రెల పంపిణీ స్కామ్లో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇలా ఇద్దరు చుట్టూ కేసుల ఉచ్చు బిగుసుకుంటోంది. ఈ కేసుల నుంచి బయటపడాలంటే తాము కాంగ్రెస్లో చేరడమే కరెక్ట్ అని వారు భావించినట్లుగా తెలుస్తోంది. త్వరలోనే వీరి చేరిక తథ్యమని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే పార్టీ మార్పుపై వీరు స్పందించకపోవడం ఈ ప్రచారాలకు మరింత బలం చేకూరినట్లవుతోంది. మరి వీరు పార్టీ మారతారా లేదా బీఆర్ఎస్లోనే కొనసాగుతారనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి.